హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి ఆలూతోటి స్ప్రింగ్ రోల్స్ అండి. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసుకొని ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ రూపంలో చాలా మెసేజ్ చేయండి. ఇప్పుడైతే మనం వీటిని ప్రిపరేషన్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఇలా ఆలు తీసేసుకొని మీ దగ్గర స్టిక్ ఉంటే స్టిక్ కానీ, లేదంటే ఇంకేదన్నా ఉంటే దానితో ఇలా చాక్ తోటి మనం రౌండ్ ఆఫ్ చేసుకుంటూ మనం ఇలా కట్ చేయాలండి. మనకి నీట్గా నిదానంగా కట్ చేస్తే మనకి రోల్స్ అనేది వస్తుంది, లేదంటే పాడైపోతాయి, రావండి. నేను ఆల్మోస్ట్ ఫోర్ ఆలు అనేది వేస్ట్ చేశాను. అయినా అవి వేస్ట్ అయితే అవ్వలేదు. నేను వాటిని కూడా ఫ్రై చేసేసి మనం మసాలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కట్ చేసుకున్నాం కదా మనమైతే, ఇప్పుడు వీటిల్ని కొన్ని నిదానంగా అనేది మనం ఇట్లా జరుపుకుంటూ ఉండాలండి. ఇలా జరుపుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఇందులో మైదా పిండి లేదంటే కార్న్ఫ్లోర్ ఇవి వేసుకుంటారు కదా, నేనైతే అది వేయలేదు, బియ్య పిండి వేసుకున్నానండి. అలాగే చాట్ మసాలా, అలాగే కారము, అలాగే సాల్ట్ వేసుకొని వాటర్ వేసి కలుపుకున్నాను. ఈ కార్న్ఫ్లోరు ఇవన్నీ అంటే హెల్త్ కొంచెం మంచిది కాదని నేను బియ్య పిండితో ట్రై చేశాను. అయినా బియ్య పిండితో చేసుకున్నా కానీ చాలా సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడైతే మనం వీటికి మసాలా అనేది బాగా పట్టించేసుకోవాలండి. ఫుల్ వీటికి ముక్కలకు అనేది బాగా పట్టించేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నామంటే వీటికి బాగా అది అనేది ఆ మసాలా అనేది పట్టేస్తుంది. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత వీటిలో వేసేసుకోవాలి. కొంచెం మీరు పెద్ద బాండలు తీసుకోండి, నేనైతే కొద్దిగా చిన్న బాండలు తీసుకొని ఆ వైపు ఈ వైపు తిప్పుకుంటూ కాల్ చేసుకున్నానండి. ఇప్పుడంతే రెడీ అయిపోయాయి. మీరైతే వీటిల్లో కొంచెం సాల్ట్ చల్లుకోవచ్చు, లేదంటే మళ్ళీ దీని మీద చాట్ మసాలా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.